Weekly Lucky Zodiac Signs. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది జూన్ మూడో వారంలో మిథున రాశిలో గురుడు సూర్యుడి కలయిక జరగనుంది. ఈ రెండు గ్రహాలు కలిసి గురు ఆదిత్య యోగం కలిగిస్తున్నాయి. ఈ శుభయోగం వేళ మిథునం, కర్కటక సహా ఐదు రాశిల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. కెరియర్ పరంగా శుభ ఫలితాలొస్తాయి. ఆస్తికి సంబంధించిన విషయాల్లో సానుకూల ఫలితాలొస్తాయి. ఆర్థిక పరంగా విశేష లాభాలు కలగనున్నాయి. అంతేకాదు, వీరి కుటుంబ జీవితంలోనూ ప్రశాంత వాతావరణం ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. మరోవైపు శుక్రుడి అనుగ్రహంతో కొన్ని రాశిల వారికి కష్టాలన్నీ తీరిపోతున్నాయి. ఈ సందర్భంగా వచ్చే వారం ఏ రాశిల వారికి అదృష్టం కలిసి రానుంది వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి జూన్ మూడో వారం నుంచి అదృష్టం కలిసి రానుంది. గురు ఆదిత్య రాజయోగంతో వీరు పట్టిందల్లా బంగారమయ్యే అవకాశముంది. వారం ప్రారంభంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆస్తి సంబంధిత విషయాల్లో సానుకూల ఫలితాలొస్తాయి. వ్యాపారులకు మంచి ప్రయోజనాలు కలిగే అవకాశముంది. విదేశీ ప్రయాణాలు చేసేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల ఫలితాలొస్తాయి. ఉద్యోగులు కార్యాలయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు పురోగతి లభిస్తుంది. అయితే ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. ఆర్థికపరమైన విషయాల్లో ప్రయోజనకరంగా ఉంటాయి. పెట్టుబడికి సంబంధించిన విషయాల్లో తొందరపడకండి. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కర్కాటక రాశివారు ఈ వారం కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఉద్యోగులు కోరుకున్న స్థానానికి ప్రమోషన్ లేదా ట్రాన్స్ఫర్ గురించి శుభవార్తలు వింటారు. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. సీనియర్లు మీ నిర్ణయాలతో సంతోషంగా ఉంటారు. సహోద్యోగులు మీ నాయకత్వ సామర్థ్యాన్ని అభినందిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యక్తులు మంచి లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీకు తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. కెరీర్ పరంగా కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. ఇప్పటివరకు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. మీ ప్రేమ జీవితంలో ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. తదుపరి కన్యరాశి వారికి జూన్ మూడో వారంలో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ వారం మీరు అనేక కొత్త విజయాలను సాధించొచ్చు. ఉద్యోగులకు కార్యాలయంలో తాము చేసిన పనులకు ప్రశంసలు లభిస్తాయి. వారం ప్రారంభంలో మీకు గౌరవం లభిస్తుంది. వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశముంది. పాత కస్టమర్లతో కొన్ని పరిచయాలు మీ వ్యాపారాన్ని పెంచుతాయి. చాలా కాలంగా వ్యాపారాన్ని విస్తరించడానికి ప్లాన్ చేస్తుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. భూమి, ఆస్తి లేదా భవనానికి సంబంధించిన ఏదైనా వివాదం చాలా కాలంగా కొనసాగుతుంటే ఈ వారం ఓ ప్రభావవంతమైన వ్యక్తి సాయంతో దాన్ని పరిష్కరించుకుంటారు. ఉద్యోగులు కార్యాలయంలో అప్రమత్తంగా ఉండాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ వారం మరింత కష్టపడాలి. ఈ వారం మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. చివరిగా మీన రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. ఈ కాలంలో మీరు ఏ పని చేసినా ఆశించిన విజయం సాధిస్తారు. ఉద్యోగులు తమ పనులను చాలా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. ఆదాయం పరంగా అద్భుతమైన విజయాలను సాధిస్తారు. మీ ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. దీంతో మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వారం ప్రారంభంలో వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ప్రశాంత వాతావరణం కారణంగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు.